జూన్ 2, 2014 రోజు తెలంగాణలోని వివిధ దినపత్రికల్లో వచ్చిన సంపాదకీయ శీర్షికలు: ఎన్నేల్లో వేచిన ఉదయం ఈనాడు, పొద్దు పొడుపు ఆంధ్రజ్యోతి, తెలంగాణకు నవవసంతం విశాలాంధ్ర, స్వాగతాంజలి ప్రజాశక్తి, నవ తెలంగాణ సాక్షి, lakshya siddhi నమస్తే తెలంగాణ. పైనున్న సంపాదకీయ శీర్షికలు ఏ విషయాన్ని తెలుపుతున్నాయి? కొత్తగా తెలంగాణ రాష్ట్రం ఆ ప్రాంత ప్రజల కోరిక మేరకు సిద్ధించిందని తెలుపుతున్నాయి. ఆ వార్తకున్న ప్రాధాన్యం ఏమిటి? తెలంగాణ ప్రజలు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తాము నష్టపోతున్నామని, ప్రత్యేకంగా తెలంగాణ విడిపోతే తమ ప్రాంతాన్ని తాము అభివృద్ధి చేసుకోవచ్చని, చాలా కాలంగా తమ ప్రాంతాన్ని వేరు రాష్ట్రంగా ప్రకటించమని కోరుతున్నారు. ఆ ప్రజల అభిమతము, వారి లక్ష్యము సిద్ధించాయని ఆ వార్త తెలుపుతున్నది. మీరు ఎప్పుడైనా సంపాదకీయాలు చదివారా? సంపాదకీయం అంటే ఏమిటి? నేను సంపాదకీయాలు ఎక్కువగా చదవలేదు. సమకాలీన సంఘటనల్లో ముఖ్యమైన వాటిని తీసుకొని పత్రికల్లో వ్యాఖ్యాన రూపంలో పూర్వాపరాలను పరామర్శిస్తూ సాగే రచనయే సంపాదకీయ వ్యాసం. సంపాదకీయాల ద్వారా ఆయా పత్రికల గూర్చి మనం ఏం తెలుసుకోవచ్చు? సంపాదకీయాల ద్వారా ఆయా పత్రికల హృదయం మనకు అర్థమవుతుంది. పత్రికలు ప్రభుత్వం చేసే కొన్ని పనులకు ప్రోత్సహిస్తాయి, మరికొన్నింటి పట్ల జాగ్రత్త చెబుతాయి, కొన్ని పనులను నిరసిస్తాయి. సంపాదకీయాలు ప్రభుత్వాలకు ఒక విధంగా మార్గనిర్దేశనం చేస్తాయి. చక్కని సలహాలను, సూచనలను కూడా అందిస్తాయి. దినపత్రికలోని సంపాదకీయాలు, వ్యాఖ్యలు సమాజ చైతన్యానికి తోడ్పడతాయి. కాబట్టి విద్యార్థులలో సంపాదకీయ వ్యాసాలు, వ్యాఖ్యల పట్ల అభిరుచిని కలిగిస్తూ ఆసక్తిని పెంపొందింపచేయాలి. దీనితో పాటు సాధారణ వార్తలకి సంపాదకీయాలకు మధ్య ఉండే తేడాను, వాటి ప్రాముఖ్యతను అర్థం చేసుకునేందుకు ఉద్దేశించిందే ఈ పాఠం.
అర్ధరాత్రి వేళ ప్రపంచమంతా నిద్రిస్తున్నప్పుడు భారత్ సజీవంగా, స్వతంత్రంగా మేల్కొంటుంది. ఓ క్షణం వస్తుంది, చరిత్రలో అరుదుగా వస్తుంది. పాతదనం నుంచి కొత్తదనంలోకి అడుగు పెడతాం. ఒక శకం ముగుస్తుంది. సుదీర్ఘకాలం అణచివేయబడిన జాతి ఆత్మ తన గొంతు వినిపిస్తుంది. దేశానికి స్వతంత్రం వచ్చినప్పుడు నెహ్రూ చెప్పిన ఈ మాటలు ఇప్పుడు తెలంగాణకు అక్షరాలా సరిపోతాయి. జూన్ 1వ తేదీ అర్ధరాత్రి ప్రపంచమంతా నిద్రిస్తున్న వేళ తెలంగాణ జాతి తన స్వాతంత్ర ప్రకటన చేసింది. అది తెలంగాణ సమాజం చేసిన సమిష్టి ప్రకటన. అర్ధరాత్రి వేళ ఆకాశంలో పంచవన్నెల సూర్యులు పలకరించినట్లు, ఇంద్రధనస్సు విరగబూసినట్టు, తారలు దిగివచ్చి తెలంగాణ సంబురాల్లో తారాడినట్టు తెలంగాణ అంతా ఉద్వేగభరితం. తెలంగాణ పోరాటం గమ్యాన్ని ముద్దాడిన క్షణమది. జాతి చరిత్రలో అరుదైన క్షణం, అత్యద్భుతమైన క్షణం. తెలంగాణ రాష్ట్రం ఆవిర్భవించిన వేళ మూడు తరాల బిడ్డల కండ్ల నుంచి భావోద్వేగంతో బాష్పాలు రాలాయి. 1969 ఉద్యమం, మలిదశ పోరాటం, పతాక స్థాయి ఘట్టాలు, లాఠీలు, తూటాలు, గాయాలు, ఇట్లా ఎవరి జ్ఞాపకాలు, అనుభూతులు వారివి. ఆనందోత్సాహాలతో పాటు పోరాట జ్ఞాపకాలు కూడా ముసురుకొని హృదయాలను ఆర్ద్రంగా మార్చాయి. తెలంగాణలోని ప్రతి అడుగడుగు ఉద్యమ చరిత్రతో ముడిపడి పవిత్రమైన పవిత్ర స్థలమేనాయే. సచివాలయంలో నల్లపోచమ్మను మాయం చేసి బెజవాడ దుర్గను పెట్టినప్పుడు తెలంగాణ ఉద్యోగులు పోరాటానికి దిగారు. దీంతో మళ్ళా నల్లపోచమ్మ వెలిసింది. ఇప్పుడు ఆ గుడిలోనే తొలి ముఖ్యమంత్రిగా కేసీఆర్ పూజలు చేయడం ఉద్యమం చివరి దశలో పేరేడ్ గ్రౌండ్లో సభ పెట్టుకోవడానికి అనుమతి లభించలేదు. ఇప్పుడు ఆ మైదానంలోనే తెలంగాణ ముఖ్యమంత్రి గౌరవ వందనం స్వీకరించారు. హైదరాబాద్ వీధుల్లో ఆంక్షల్ని ధిక్కరిస్తూ తిరిగిన రోజులున్నాయి. ఇప్పుడు ఆ వీధుల్లోనే జై తెలంగాణ నినాదాలతో ఉద్యమకారులు రాచటీవీతో తిరుగాడుతున్నారు. ఉస్మానియా క్యాంపస్లో ఎన్ని ఉద్రిక్త ఘట్టాలని, క్యాంపస్లో పిల్లలను లాఠీలతో కొడుతూ ఉంటే చూడలేక దేశ విదేశాల్లోని తెలంగాణ బిడ్డలంతా తల్లడిల్లిపోయిన క్షణాలెన్నో. ఉద్యమం ప్రతి మలుపులో తెలంగాణ బిడ్డలు గన్ పార్క్ అమరవీరుల స్తూపం దగ్గర కలుసుకొని చర్చించుకునేటోళ్ళు. వలస పాలకుల ఆంక్షల మధ్య లాఠీ దెబ్బలకు జడువక ముళ్ళ తీగలను ఛేదించుకొని అమరవీరుల స్తూపం దగ్గరకు ఉరకడం చాలామందికి అనుభవమే. జూన్ 2 ప్రవేశ గడియల్లో అనేక మంది అక్కడ చేరి చెమ్మగిలిన కనులతో అమరవీరులకు నివాళులు అర్పించారు. స్వీయ రాష్ట్రం సిద్ధించింది కనుక ఇక జాతి సర్వతోముఖాభివృద్ధి కోసం పాటుపడవలసి ఉంది. వలస పాలనలో అణచివేతకు గురైన తెలంగాణ భాష సంస్కృతులకు మళ్లీ ప్రాణం పోయాలి. ఉత్కృష్టమైన తెలంగాణ జీవన విధానాన్ని పునరుద్ధరించుకోవాలి. తెలంగాణ అస్తిత్వాన్ని సమున్నతంగా నిలబట్టే కృషి ఏ ఒక్క రంగానికో పరిమితమైంది కాదు. ఇదొక సమిష్టి. పరాయి పాలనలో తెలంగాణ సమాజం ఎంతో క్షోభను, సంక్షోభాన్ని అనుభవించింది. సామాజిక జీవనం ఛిద్రమైంది. సామాజిక సంబంధాలు తెగిపోయాయి. తెలంగాణ సమాజం ఇప్పుడు ప్రశాంతతను, పచ్చని బతుకును కోరుతున్నది. ఈ పునర్నిర్మాణం అంతా సులభమైంది కాదు. శక్తియుక్తులన్నీ కూడగట్టుకొని నిర్దిష్ట కార్యాచరణతో ముందుకు సాగితేనే ఈ విషాదం నుంచి బయటపడగలం. జనానికి తక్షణం కావాల్సిందే కడుపు నిండా తిండి, కంటి నిండా నిద్ర, రేపటి గురించి బుగులు లేని జీవితం.
ఇవేమి చంద్రుడిని తెచ్చివ్వమని కోరడం కాదు. కనీస అవసరాలు తీరడం, గౌరవమైన బ్రతుకు ప్రజల ప్రాథమిక హక్కు. కేసీఆర్ ఎన్నికల ముందు ప్రకటించిన ప్రణాళిక, అధికారం చేపట్టగానే తెచ్చిన తొలి ప్రసంగం ఈ ఆశయ సాధనకు అనుగుణంగానే ఉండడం హర్షణీయం. స్వాతంత్రం వచ్చిన తొలి దశాబ్దాలలో అనేక సంక్షేమ పథకాలు అమలు అయ్యేవి. పరాయి పాలనలో నిధుల మళ్లింపు, పాలనాపరమైన వివక్ష వల్ల అవి తెలంగాణకు అందలేదు. అందువల్ల మూడు తరాల అణచివేతలో మగ్గిన సమాజాన్ని మళ్ళా సంక్షేమ పథకాల రూపంలో ఆదుకోవడం తప్పనిసరి. రుణాల మాఫీ, 2 పడక గదుల ఇల్లు మొదలైనవన్నీ సంక్షేమ రాజ్య విధానానికి అనుగుణమైన హామీలు. తెలంగాణకు నీటిపారుదల రంగంలో జరిగిన అన్యాయాన్ని చక్కదిద్దడము ఒక బృహత్ కార్యం. కేసీఆర్ మొదటి రోజే ప్రకటించినట్లు పరిపాలనా రంగంలో సంస్కరణలు ప్రవేశపెట్టడం కూడా అవసరమే. తెలంగాణ ఒకప్పుడు దేశంగా ఉండేది. స్వీయ పరిపాలన మనకు కొత్త కాదు. అపారమైన వనరులున్నాయి. ప్రజలు కష్టించే తత్వం గలవారు. బుద్ధిబలానికి కొదవలేదు. ఇందుకు తోడు మూడు తరాల పాటు స్వేచ్ఛ స్వతంత్రాల కోసం పోరాడిన జాతికి వాటి విలువ తెలిసి ఉంటుంది. అందువల్ల తెలంగాణ భవిష్యత్తుపై సందేహానికి తావులేదు. స్వతంత్ర తెలంగాణ అభివృద్ధి బాటలో పయనిస్తుంది, ప్రపంచానికి ఆదర్శంగా నిలుస్తుంది.